అందరూ నమస్కారం, మీ komarraju bharathwaj. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే ధనుర్లగ్నంలో శని గ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం ఈరోజు మన టాపిక్లో మాట్లాడుకుందాం. ధనుర్లగ్నానికి శని మనకి ద్వితీయానికి తృతీయ స్థానానికి ఆధిపత్యం వహించేటువంటి ప్లానెట్. ద్వితీయ స్థానం నుండి రెండవ స్థానం, తృతీయ స్థానం నుండి మూడవ స్థానానికి ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. కనుక వ్యక్తిని సన్నగా ఉంచుతాడు. శని ప్రభావం వల్ల వీరికి నేత్ర సంబంధమైనటువంటి రోగాన్ని కలగజేస్తూ ఉంటాడు. స్వతంత్రంగా నిర్ణయం తీసుకోలేక ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటారు. ఇతరుల యొక్క సహకారం అధికంగా ఆశిస్తూ ఉంటారు. ధనాన్ని భద్రపరిచేటువంటి గుణాన్ని వీరికి అధికంగా ఉంటుంది. షేర్లు, పందాలు, లాటరీలు వీరికి బాగా లాభాన్ని చేకూరుస్తాయి. ఏదైతే లగ్నస్థ శని లగ్నం నుండి తృతీయ రాశి అయినటువంటి కుంభం, సప్తమ రాశి అయినటువంటి మిత్రరాశి అయిన మిథునం మీద, దశమ రాశి అయినటువంటి కన్య మీద శుభ దృష్టిని ప్రసారిస్తాడు. కనుక సోదరుల నుంచి, మిత్రుల నుంచి, భాగస్వాముల నుంచి సహాయ సహకారం వీళ్ళకి లభించవు. వైవాహిక జీవితంలో కొన్ని కష్టాలని, వైవాహిక జీవితంలో కొన్ని కష్టాలు అనేది వీరికి ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఏదైతే ఈ యొక్క శని ధనుర్లగ్నంలో ఉన్నప్పుడు కంటికి సంబంధించేటువంటి సైట్ ప్రాబ్లమ్స్, నేత్ర రోగాలు బాగా వీరిని పీడిస్తూ ఉంటాయి. జీవితంలో ప్రగతి కొరకు ఇతర సహకారం వీరికి అధికంగా కోరుకుంటారు. ధనాన్ని భద్రపరచడం వీరి ప్రవృత్తి అనేది కలిగి ఉంటారు. షేర్లో కానీ, పందాల్లో కానీ, లాటరీల్లో కానీ వీళ్ళు డబ్బు పెట్టినప్పుడు అవి అకస్మాత్తుగా లాభాన్ని చేకూరుస్తాయి. కాబట్టి లగ్నస్థ శని తృతీయ భావం మూడో స్థానం మీద పెట్టడం వల్ల అన్నదమ్ములతో సమస్యలు, సప్తమ భావం మీద దృష్టి పెట్టడం వల్ల భార్యతో సమస్యలు, దశమ భావంతో ఉండటం వల్ల ఉద్యోగంలో, వ్యాపారం కొన్ని సమస్యలు వీళ్ళకి కలగజేస్తూ ఉంటాడు. ఈ భావాలు శని యొక్క దృష్టి ఉన్నట్టయితే మిత్రుల నుండి ఆపేక్షత, లాభం మరియు సంయోగం అనేది వీళ్ళకి లభించదు. భాగస్వామి నుంచి హాని కలుగుతూ ఉంటుంది. దాంపత్య జీవితంలో కష్టాన్ని ఎక్కువ కలగజేయడానికి ఆస్కారం ఎక్కువ కలుగుతూ ఉంటుంది. వీరికి దాంపత్య జీవితంలో కష్టము యొక్క అనుభూతి బాగా కలగగలుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైతే ఈ యొక్క లగ్నంలో శని ఉండి సప్తమాధిపతి ఏదైతే బుధుడున్నాడో ఆయన ఎనిమిదిలో కానీ, పన్నెండులో కానీ, నీచంలో కానీ, హస్తగతంలో కానీ ఉన్నట్టయితే వైవాహిక జీవితం బాగా నష్టాన్ని చేకూర్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది.
అలా ఉన్నట్టయితే శమగ్ని మంగళ పాశుపత హోమం చేయించుకోవడం వల్ల వాళ్ళ వైవాహిక జీవితాన్ని సుఖవంతంగా మారి మంచి లాభాన్ని పొందడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇది మనకి శని గ్రహం అనేది ధనుర్లగ్నంలో ఉన్నప్పుడు జరిగే పరిణామాలు. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే శని తర్వాత రాహు. మనం ధనుర్లగ్నంలో రాహువు కూర్చుంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. విలువైన కామెంట్ ఖచ్చితంగా కింద తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.